ఒక్కోసారి ఆలస్యం అమృతం విషం అంటారు. సినీ ఇండస్ట్రీలో సమయానికి అంత విలువ ఉంటుంది. క్రేజ్ ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవాలి మరి. salaar టీం ఇప్పుడు ఇలాంటి ప్లాన్ వేసి ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పబోతోందట. Prabhas Prashanth Neel కాంబోలో రిలీజ్ అయిన salaar సీజ్ ఫైర్ ఎలాంటి విజయం సాధించిందో తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద ఏడు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఈ సినిమా కోసం Prabhas సహా టీం అంతా ఎంతో కష్టపడ్డారు. దాదాపు రెండు సంవత్సరాలు ఈ చిత్రాన్ని పూర్తి చేసే పనిలోనే ఉండిపోయింది టీం. భారీ కాన్వాస్ పై తెరకెక్కిన చిత్రం కావటంతోనే ఇంత సమయం పట్టింది. ఈ నేపథ్యంలో salaar 2 ఆలస్యం అవ్వొచ్చని ముందుగానే గెస్సింగ్స్ తెరపైకి వచ్చాయి. కానీ పదిహేను నెలల్లోనే పూర్తి చేసి రిలీజ్ చేస్తామని హోంబలే ఫిలిమ్స్ నుంచి ప్రకటన వచ్చింది. నిజానికి ప్రశాంత్ నీల్ Prabhas తొమ్మిది నెలల వరకు salaar గురించి ఆలోచించే పని లేదని వార్త ముందుగా తెరపైకి వచ్చింది. సలార్తో బాగా అలసిపోవటంతో విరామం కూడా ఎక్కువగానే అవసరమవుతుందని భావించి అన్ని నెలలు గ్యాప్ ఇస్తున్నట్లు వచ్చిన టాక్ అది. అయితే ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఆ అలసటని పక్కన పెట్టినట్లు సమాచారం. సినిమాని తొమ్మిది నెలల తర్వాత కాదు, తొమ్మిది నెలలు ముందుకు తీసుకొచ్చి చిత్రాన్ని వీలైనంత వేగంగా పూర్తి చేసి రిలీజ్ చేయాలని కంకణం కట్టుకున్నాడట. దీనిలో భాగంగా ఇప్పటికే salaar టూకి సంబంధించిన పనులు కూడా మొదలుపెట్టినట్లు సమాచారం. నీల్ స్క్రిప్ట్కి అవసరమైన మెరుగులు దిద్దుతున్నారట. అది పూర్తయిన వెంటనే సెట్స్ పైకి వెళ్లిపోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని Prabhas చెబితే ఆయన కూడా నో చెప్పకుండా రెడీ అనేశారట. Prabhas నటిస్తోన్న కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఎలాగూ మేలో రిలీజ్ అయిపోతోంది. అప్పటి నుంచి డార్లింగ్ ఖాళీ అయిపోతాడు. మారుతి సినిమా రాజాసాబ్ ఉంది. కానీ salaar 2 కంటే ప్రాధాన్యమున్న సినిమా కాదు కాబట్టి తాత్కాలికంగా ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు ఫిలిం సర్కిల్స్ టాక్.